హరి ఓం. ఆది శంకరాచార్యకృత అపరోక్షానుభూతి. దృశ్యం హి అదృశ్యతాం నీత్వా బ్రహ్మాకారేణ చింతయేత్ విద్యాన్ నిత్య సుఖే తిష్ఠే దియా చిద్రసపూర్ణయా. విద్వాంసుడు కనిపిస్తున్న దానినే కనబడనట్టు సూక్ష్మతరం చేసి బ్రహ్మాకారంలో చింతన చేయవలెను. అప్పుడు శుద్ధ చైతన్య స్రవంతితో, మనోబుద్ధుల ప్రతిభతో శాశ్వతమైన ఆనంద అనుభూతి పొందును. विद्वान को चाहिए कि दृश्य को अदृश्य करके उसका रूप ब्रह्मा रूप से चिंतन करे और चिद्रसपूर्ण बुद्धि से नित्य सुख में मग्न रहे। Having reduced the visible to the invisible, the wise should think of the universe as one with Brahman. Thus alone will be abide in eternal bliss. Om Shanti Shanti Shanti. Hari Om.